జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన యేసుక్రీస్తు దేవుని బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. కాబట్టి మొదట నా రాజ్యమును నీతిని మీరు వెతకండి, అప్పుడు మీకు అన్ని అనుగ్రహించబడును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచములో బతుకున్న మనుషులకి సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు బోధించిన మాట ఏంటంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. కాబట్టి మొదట నా రాజ్యమును నీతిని మీరు మొదట వెతకండి, అప్పుడు మీకు అన్ని అనుగ్రహించబడును. మీకు భూలోకంలో ఏమైనా కావాలా? బట్టలు కావాలా? తిండి కావాలా? మీకు ఏం కావాలి? ఆరోగ్యము కావాలా? ఆయుష్ కావాలా? మీకు ఏం కావాలి? ఉద్యోగం కావాలా? ప్రమోషన్ కావాలా? భూలోకములో ఏదైతే మీరు దేవుని సృష్టికర్తన దేవుని అడుగుతున్నారో, ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన చేసి దేవునికి మొరపెట్టి స్త్రీ పురుషులు అడిగి అడిగి కొంతమంది సేవకులు చర్చి కావాలని అడుగుతున్నారు, చర్చిలో మైక్ కావాలని అడుగుతున్నారు, ఫ్యాన్లు కావాలని, ఏసీ కావాలని, బైక్ కావాలని, కారు కావాలని, చర్చి స్థలాలు కావాలని రకరకాలుగా సేవకులు అడుగుతున్నారు. విశ్వాసులేమో ఈ లోకంలో సుఖభోగాలు అడుగుతున్నారు. ఇల్లు అడుగుతున్నారు, ఇల్లు మీద ఇల్లు అడుగుతున్నారు, ఇంట్లోకి ఫ్రిడ్జ్ అడుగుతున్నారు, కూలర్ అడుగుతున్నారు, డబుల్ కాడ మంచం అడుగుతున్నారు. సృష్టికర్త దేవునికి అనేకమైన వస్తువులు అడుగుతున్నారు, అనేకమైన బట్టలు అడుగుతున్నారు, బంగారు నగలు అడుగుతున్నారు, సూటు బూట్ అడుగుతున్నారు, భూలోకంలో అన్న వస్త్రాలను అడుగుతున్నారు. రకరకాల భూప్రపంచంలో బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ సృష్టికర్తన దేవుని అడుగుతా అడుగుతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కసారి అన్నాడు, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కుట్లు కూర్చుకో, వాటిని పోషించే మీ పరలోకమైన తండ్రి మిమ్మల్ని పోషించాడన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చూడండి, సృష్టికర్తన దేవుని బోధ చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. కాబట్టి మొదట నా రాజ్యమును నీతిని మీరు వెతికిన ఎడల అవన్నీ భూలోకములు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. మొట్టమొదట మానవుడు స్త్రీ పురుషులు యేసుక్రీస్తు దేవుడు, సిలువబడిన యేసుక్రీస్తు దేవుని వెతకాలి, సిలువబడిన యేసుక్రీస్తు దేవుని పాదాలు వెతకాలి, సిలువబడిన యేసుక్రీస్తు దేవుని మందిరం వెతకాలి, సిలువబడిన యేసుక్రీస్తు దేవుని సన్నిధిని వెతకాలి. రోజు ఉదయకాలము పరుపు నుండి లేస్తేనే పరుపు నుండి లేస్తేనే చాలామంది స్త్రీలు చీపురు కట్ట వెతుకుతారు, పరుపు నుండి లేస్తేనే సెల్ ఫోన్ వెతుకుతారు, పరుపు నుండి లేస్తేనే కొందరు రిమోట్ వెతుకుతారు, టీవీ పెట్టాలని, కొందరు రకరకాలైన వస్తువులు వెతుకుతుంటారు. కానీ ప్రభుని యేసుక్రీస్తు పాదాలను వెతికి ఆయనను ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి. సృష్టికర్తన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన సన్నిధి వెతుకుతున్నావా దేవుని బిడ్డలారా? ప్రభుని యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు యెహోవా దొరుకు కాలం వరకు వెతకండి, బైబిల్ సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుడు దొరుకు కాలం వరకు వెతకండి, వెతకండి, వెతకండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుని వెతకండి. ఎట్లా వెతకాలి? దాచబడిన ధనాన్ని వెతికినట్టుగా ప్రభుని యేసుక్రీస్తు దేవుని వెతకాలి. తప్పిపోయిన మనుష్యుని వెతికినట్టుగా యేసు ప్రభు దేవుని వెతకాలి. తప్పిపోయిన గొర్రెని వెతికినట్టు, బర్రెని వెతికినట్టు రాత్రి పగులు కలవరముతో టెన్షన్ తనిగా పడిపోయిన కమ్మ పడిపోయిన కమ్మ బంగారు కమ్మను వెతికినట్టు ప్రభుని యేసుక్రీస్తు దేవుని సృష్టిలో మనుషులు వెతకాలి, వెతకాలి, వెతికితే యేసు ప్రభు దొరుకుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించను. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సిలువబడి సమాధి నుండి లేచినాక మగ్దలేనే మరియ యేసుక్రీస్తు దేవుని సమాధి దగ్గరికి వెతికి యేసు ప్రభు సమాధి లేకుంటే కలవరముతో ఏడుస్తూ ఆ టెన్షన్ పడుతుంటే యేసుక్రీస్తు దేవుడు సమాధి నుండి ఆకాశానికి ఎత్తబడుతూ మరియమ్మ వెతికేది చూసి కనుక దేవుని బిడ్డలారా, ఆయన ఏం చేశాడు? ఆకాశం నుండి రిటర్న్ తిరిగి వచ్చి, అమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావని యేసు ప్రభు సెలవిచ్చాను. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు దేవుని వెతుకుతున్నావా సృష్టిలో? ప్రభుని యేసుక్రీస్తు దేవుని వెతుకుతున్నావా? వ్యాపారాన్ని వెతుకుతున్నావా? బిజినెస్లు వెతుకుతున్నావా? డబ్బును వెతుకుతున్నావా? బంగారు నగలెత్తున్నావా? ఉద్యోగులను వెతుకుతున్నావా? ప్రమోషన్లు వెతుకుతున్నావా? ఈ లోకంలో కిరాణా షాపులు వెతుకుతున్నావా? కూరగాయల షాపులు వెతుకుతున్నావా? ఈ లోకంలో ఏమి వెతుకుతున్నావు దేవుని బిడ్డలారా? ప్రపంచ మనుషులందరూ కూడా లేస్తేనే మటన్ షాపులు వెతుకుతున్నారు, చికెన్ షాపులు వెతుకుతున్నారు. ఎందుకు? తినటానికి. ఏమి తినాలి, ఏమి త్రాగాలని ఈ భూలోకంలో షాపులన్నీ దేవులాడుతున్నారు, వెతుకుతున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడు వచ్చిన, కాబట్టి మొదట నా రాజ్యమును నీతిని వెతికిన యెడల అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. భూలోకంలో సమస్తము కూడా మనుషులకి సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. అన్న వస్త్రాలే కానీ ఏది కొరత లేకుండా సమృద్ధిగా మనకి ఇవ్వబడుతుందంట. దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదట మానవుడు స్త్రీ పురుషులైన పరుపు నుండి పండుకొని నిద్రల నుండి లేస్తేనే యేసుక్రీస్తు దేవుని పాదాలు వెతకాలి, యేసు ప్రభు సన్నిధి వెతకాలి, యేసు ప్రభు రాజ్యం వెతకాలి, యేసుక్రీస్తు దేవుని స్తుతించటము, యేసుక్రీస్తు దేవుని ప్రార్థించడం, యేసుక్రీస్తు దేవుని నామాన్ని తలుసుకొని తలపోసుకోవడానికి వెతకాలి, వెతకాలి, వెతకాలి. కనుక ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. భూలోకంలో మనుషులందరికీ కూడా జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం వినండి. బతుకున్న మనుషులందరూ యేసు ప్రభు బోధ వినండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడు వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడు వచనం. కాబట్టి మొదట నా రాజ్యమును వెతుకుడి, నా నీతిని వెతుకుడి, అప్పుడు అన్ని సమస్తము మీకు అనుగ్రహించబడును. భూలోకంలో ఏమి కావాలని అనుకుంటున్నావో, ఏమి కొరకు ప్రార్థిస్తున్నావో, ఏమి కొరకు కనిపెడుతున్నావో అవన్నీ కూడా మనుషులకి, భూలోకంలో మనుషులకి, యేసుక్రీస్తు దేవుని ప్రార్థించే మనుషులకి, యేసుక్రీస్తు దేవుని ఆరాధించే మనిషికి, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని తలుసుకొని తలపోసుకున్న మనుషులకి సమృద్ధిగా ఇవ్వబడుతుందంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది, నాతోటి జత పనివారు, నాతోటి జత పనివారు, పాస్టర్లు, సువార్తికులు, సేవకులు ఏం చేస్తున్నారండి? పొద్దున్నే లేచి యేసు ప్రభుని ప్రార్థించగా, యేసు ప్రభుని ఆరాధించగా, యేసు ప్రభుని స్తుతించగా, యేసు ప్రభు దేవుని వాక్యం బైబిల్ ధ్యానం చేయకుండా సేవకులు లేవడం, బ్రష్ చేయడం, స్నానం చేసుకోవడము, బైబిల్ తీసుకొని ఇండ్లు వెతుకుతుంటారండి. యా ఇంటికి పోతే నూరు రూపాయలు కానుక వస్తుంది, యా ఇంటికి పోతే రెండు వందలకి కానుక వస్తుంది, ఏ ఇంటికి పోతే ఐదు వందలకి కానుక వస్తుందని నాతోటి పాస్టర్లు జత పని వారు ఇల్లు ఇల్లు వెతుకుతుంటారండి. వంద రూపాయల కొరకు, రెండు వందల కొరకు, ఐదు వందల కొరకు ఇంటింటికి తిరుగుతుంటారు సేవకులు. ఎవరు తెలివి లేని సేవకులు, ఎవరు బుద్ధి లేని సేవకులు, ఎవరు జ్ఞానం లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. లూకా సువార్త పదాధ్యాయం ఏడొచ్చును, ఇంటింట తిరగవద్దు, వద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు సెలవిచ్చాడు. డబ్బు కొరకు ఇల్లు తిరగాకండి సేవకులారా, సువార్తికులారా. వంద రూపాయల కొరకు, కానుకల కొరకు, డొనేషన్ల కొరకు ఇంటింటికి తిరుగుతున్నారండి సేవకులు. ఇంటింటికి తిరుగుతున్న పొద్దున్నే లేవడం, యా ఇంటికి పోతే వంద రూపాయలు దొరుకుతాయి, యా ఇంటికి పోతే రెండు వందలు దొరుకుతాయి, యా ఇంటికి పోతే ఐదు వందలు దొరుకుతాయని బుద్ధి జ్ఞానం లేని సేవకులు యేసుక్రీస్తు దేవుని స్తుతించకుండా, ప్రార్థించకుండా, ఆరాధించకుండా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని చదివి ధ్యానించకుండా రోజు పాస్టర్లమండి, దేవుని సేవకులమండి, మేము రెవరెండ్లమండి, బిషప్లమండి, అభిషక్తులైన దైవజనులమండి, దయ్యాలను లేకపోతే వరమున్న వారమండి, రోగాలను స్వస్థతపరిచే వరమండి, ప్రవచించే వరం కలిగిన సేవకులమని ఇంటింటికి తిరిగి జ్యోతిష్యాలు చేత చెప్తున్నారండి. జ్యోతిష్యాలు చెప్తున్నారు సేవకులు. జ్ఞానము తెలివి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు. బతుకున్న పాస్టర్లందరూ మారు మనసు పొందండి. ఈ రోజు బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందండి. సువార్తికులందరూ మారు మనసు పొంది ఇల్లు తిరిగేది వంద రూపాయల కొరకు మానుకనండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు పోషించడానికి సిద్ధంగా ఉన్నాడు. సర్వలోకములో, సర్వ మానవులు, సర్వ జీవులు, సర్వ సృష్టిని పోషించే దేవుడు సేవకుడి సేవకుడి కుటుంబాన్ని పోషించడా? లేదంటే ఉపవాసం ఉండండి, తప్పేముంది? ఉపవాసం ఉండి మంచినీళ్ళు తాగి ప్రభుని స్తుతించండి. యేసుక్రీస్తు దేవుడు రెండవ రాకడ త్వరగా రానంటున్నాడు. దేవుని సేవకులారా, సూర్యుల స్త్రీలారా, పురుషులారా, బతుకున్న మనుషులారా, జాగ్రత్త, యేసు ప్రభు బోధ వినండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. కాబట్టి మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అన్ని అనుగ్రహించబడును. దేవునికి మహిమ కలుగును గాక. లేస్తని యేసుక్రీస్తు దేవుని మందిరాన్ని వెతకండి, యేసు ప్రభు పాదాలు వెతకండి, యేసు ప్రభు సన్నిధి వెతకండి, సిలువబడి యేసుక్రీస్తు ప్రభుని వెతకండి, పునరుత్థాన యేసుక్రీస్తు ప్రభుని వెతకండి, ప్రభుని యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రాని యేసుక్రీస్తు దేవుని రాజ్యాన్ని వెతకండి, నీతిని వెతకండి. ప్రభుని యేసుక్రీస్తుని వెతికి వెతికి దొరుకుతాడండి యేసు ప్రభు. ఆయన దొరకటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో సంస్థలు వెతుకుతున్నారండి సేవకులు. ఏ సంస్థ డబ్బు ఇస్తుంది, ఏ సంస్థ కానుకలు ఇస్తుంది, ఏ సంస్థ వెతుకుతున్నారు కొంతమంది సేవకులు. చాలా మంది సేవకులు పెద్ద పెద్ద సంఘాలను వెతుకుతున్నారు. పెద్ద పెద్ద సంఘాలు అయితే జీతాలు బాగొస్తాయి, కానుకలు బాగొస్తాయి. పెద్ద పెద్ద సంఘాలు పెద్ద పెద్ద సంఘాలు వెతుకుతున్నారండి. ఎవరు? తెలివి జ్ఞానం లేని పాస్టర్లు, సేవకులు పెద్ద పెద్ద సంఘాలు, పెద్ద పెద్ద చర్చిలు, పెద్ద పెద్ద సంస్థలు డబ్బు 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 కొరకే వెతికి వెతికి అలిసిపోతున్నారండి సేవకులు. కనుక ప్రభుయేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చెను, యేసు ప్రభు బోధ సెలవిచ్చెను, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించు, ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు సెలవిచ్చెను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద ముప్పై మూడో వచనం, ముప్పై మూడో వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న పాస్టర్లు, సువార్తికులు, సంఘ పెద్దలు, సంఘ నాయకులు, సంస్థ నాయకులు, స్త్రీలు, పురుషులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు అందరూ కూడా యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని చదివి ఆలోచించి మారు మనసు పొందండి. యేసు ప్రభు అంటాడు, కాబట్టి మొదట నా రాజ్యమును వెతకండి, నీతిని వెతకండి, అప్పుడు భూలోకములోకి సమృద్ధిగా అనుగ్రహించబడును, సమృద్ధిగా అనుగ్రహించబడును, కొరతలు తీర్చబడును, అక్కరలు తీర్చబడును, అవసరం తీర్చబడును, కోరికలు తీర్చబడుతున్న యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. చాలా మంది ఉదయకాలం లేస్తేనే అప్పులు వెతుకుతున్నారండి. అప్పు యా యా ఇంటికి పోతే అప్పు దొరుకుతుంది, అప్పులు వెతుకుతున్నారు. ఫైనాన్స్ దొరుకుతుందా? ఫైనాన్స్ ఏడకి పోతే అప్పు దొరుకుతుంది, ఎవరింటికి పోతే అప్పు దొరుకుతుంది, అప్పులు వెతుకుతున్నారు కొందరు. కొందరు ఏం చేస్తున్నారు? పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారండి. పిల్లల కొరకు పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారు. పెళ్లి సంబంధాల కొరకు నానాగతి పలుపడుతున్నారు చాలా మంది మనుష్యులు. పెళ్లి కుమారుడు కావాలని వెతుకుతున్నారు, పెళ్లి కుమార్తె కావాలని వెతుకుతున్నారు. చాలా మంది రకరకాల వెతుకుడము అవిశ్వాసాలకైతే తగునండి, అన్నిలకి తగునండి. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుని నమ్ముకొని కూడా నువ్వు నేను వెతికితే ఎట్లా అండి? భూ సంబంధమైనటి వెతుకుతున్నారు, భూలోకములో అయినటి వెతుకుతున్నారు. పర సంబంధమైన పరలోకమైనటి వెతకాలి, ఆయన రాజ్యం వెతకాలి. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వెతకాలి, వెతకాలి. వెతికితే యేసుక్రీస్తు ప్రభు వారు దొరికితే నీకు సమృద్ధిగా ఉంటుందండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధి వెతకాలి, ప్రభువైన యేసుక్రీస్తు మందిరం వెతకాలి, ప్రభువైన యేసుక్రీస్తు పాదాలు వెతకాలి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో నీకేమైనా కొరతలు తీర్చబడాలి, అక్కరలు తీర్చబడాలి, అవసరం తీర్చబడాలంటే యేసు ప్రభు సెలవిచ్చెను, మొదట నా రాజ్యమును వెతకండి, నీతిని వెతకండి, మీకు అవన్నీ అనుగ్రహించబడును. భూమి ఆకాశము గతించిన నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పొల్లొక సున్న తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, సెలవిచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు బతుకున్న క్రైస్తవులారా, ఈరోజు బతుకున్న విశ్వాసులారా, జాగ్రత్త బైబిల్ చదువుతున్నారా? బైబిల్ గ్రంథం చదువుతున్నారా? ఈ లోకములో ఏం వెతుకుతున్నారండి? కొంతమంది కూలీలు వెతుకుతున్నారు, కొంతమంది అన్నము ఇంటికి తిరిగి అన్నం అడుక్కొని వెతుకుతున్నారు, బట్టలు వెతుకు వెతుకుతున్నారు, డబ్బును వెతుకుతున్నారు, రకరకాలైన పనులు వెతుకుతున్నారు, రకరకాలైన విషయాలని భూలోకములో అన్యులు వెతుకుతున్నారు, అవిశ్వాసులు వెతుకుతున్నారు. అలాగని విశ్వాసి యేసు ప్రభుని నమ్ముకున్న విశ్వాస, యేసు ప్రభుని ప్రార్థించే విశ్వాస, యేసు ప్రభుని ఆరాధించే విశ్వాసులు వెతుకుతున్నారు, సువార్తికులు వెతుకుతున్నారు, సేవకులు వెతుకుతున్నారు, సమస్త నాయకులు వెతుకుతున్నారు, సంఘ పెద్దలు వెతుకుతున్నారు. ఇప్పుడైతే ఎలక్షన్స్ వచ్చినాయండి. ఎలక్షన్ ఇప్పుడు చర్చి ఎలక్షన్కి ఓటర్స్ని వెతుకుతుంటారండి. ఓట్లు ఓట్లు వేయాలి మీరని సంఘ పెద్దలు సంఘ పెద్దలు చర్చి ఎలక్షన్ కొరకు ఈ ఓట్లను ఓట్లను ఎత్తుకుంటారు. ఓటు ఓటు నాకే మా మాకు ఓటు వేయాలి, మా ప్యానల్కి ఓటు వేయండి అని ఓటు వారిని వెతుకుతూ ఉంటారు. రాత్రి పగలు వెతకడమే, ఓట్లను వెతుకుంటారు. ఏమైనా ఆలోచన ఉందండి? ప్రభువైన యేసుక్రీస్తు ఏమని సెలవిస్తున్నాడు? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు వచ్చింది. కాబట్టి మొదట నా రాజ్యమును వెతుకండి, నా నీతిని వెతుకుండి, మీకు అవన్నీ అనుగ్రహించబడును. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తును వెతికి దొరికించుకోండి. ప్రభుని యేసుక్రీస్తు రాజ్యము దొరికిస్తే సంతోషించండి. యేసు ప్రభు పాదాలు దొరికించుకోండి. యేసు ప్రభు సన్నిధి, మందిరం, ప్రార్థన స్థలాలు వెతకండి. చాలా మంది రకరకాల వ్యసనాలు వెతుకుతారు. లేస్తున్న కళ్ళు కొంపలు వెతుకుతారు, బీర్ సీసాలు బీర్ షాపులు వెతుకుతారు, సినిమా హాళ్ళు వెతుకుతారు, రకరకాల వ్యభిచారాలు వెతుకుతారు, దొంగతనాన్ని వెతుకుతున్నారు, మోసం చేసేది వెతుకుతున్నారు, అన్యాయాలు చేసేది వెతుకుతున్నారు. భూలోకంలో మనుషులు, స్త్రీ పురుషులందరూ రకరకాల వ్యసనాలు వెతుకుతున్నారు, సిగరెట్ డబ్బాలు వెతుకుతున్నారు, గుట్కా డబ్బాలు వెతుకుతున్నారు, పాని షాపులు వెతుకుతున్నారు, రకరకాలైన భూమి యొక్క పాపాన్ని ఎక్కువ వెతుకుతున్నారు భూలోకంలో మనుషులు. బతుకున్న స్త్రీలందరూ పాపాన్ని వెతుకుతున్నారు, బతుకున్న పురుషులందరూ పాపాన్ని వెతుకుతున్నారు. కనుక అందరూ మారు మనసు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.